మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. మామిడికాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. మామిడికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మామిడి ముక్కల్ని ఏదైనా గిన్నె కానీ ఏదైనా కప్పు కానీ తీసుకుని కొలుచుకోవాలి. దీంతోనే ఉప్పు కారం అనేది తీసుకోవాలి. ఈ కప్పుతో నాకు ఐదు కప్పులు మామిడి ముక్కలన్నీ వచ్చినాయి. కొలుచుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఏ కప్తో అయితే మామిడి ముక్కలు తీసుకున్నామో అదే కప్తో కప్పున్నర నూనె పోసుకోవాలి. నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ వేడికి ఎల్లుల్లిపాయలు అనేది మగ్గిపోతాయి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పొడిలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మామిడి ముక్కల్లోకి కప్పు కారం వేసుకోవాలి. పావు కప్పు ఉప్పు, అలాగే మనం వేయించి పెట్టుకున్న ఆవాల మెంతుల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నూనె అనేది పూర్తిగా చల్లగవ్వాలి. నూనె అనేది పూర్తిగా చల్లగైన తర్వాత పోసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇది అప్పటికప్పుకుండా మూడు రోజుల తర్వాత తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను. మీకు కనుక సాల్ట్ అనేది తక్కువైతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అండి ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే చిన్న ముక్కల మామిడి పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.